జ్యోతిష్యం ప్రకారం ఇంట్లో పిల్లి పిల్లలు ఉండటం శుభమా లేక అశుభమా? జ్యోతిష్యం ప్రకారం మన ఇంట్లో ఉండే జీవులు కూడా మన జీవితంపై ప్రభావం చూపుతాయని చెబుతారు. వాటిలో పిల్లి ముఖ్యమైనది. చాలా మంది పిల్లిని శుభప్రదంగా భావిస్తారు, మరికొందరు అశుభమని నమ్ముతారు. వేదాల్లో కూడా పిల్లుల గురించి అనేక విశేషాలు, నమ్మకాలు ప్రస్తావించబడ్డాయి. మన పెద్దలు కూడా పిల్లులు భవిష్యత్లో జరగబోయే సంఘటనలకు సంకేతాలు ఇస్తాయి అని చెబుతుంటారు. అందుకే పిల్లుల మీద మనసులో ఎప్పుడూ ఒక అనుమానం, ఆసక్తి ఉంటుంది. ఇంటి వద్ద పిల్లి పిల్లలకు జన్మనిస్తే అది చాలా శుభప్రదమని శాస్త్రం చెబుతోంది. అలాంటి సందర్భంలో ఇంటి సభ్యులు తొంభై రోజుల్లోపే అభివృద్ధి సాధిస్తారని, ప్రతి రంగంలో విజయం వస్తుందని నమ్మకం. అంతేకాకుండా పిల్లులు పుట్టడం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి రాలేవని కూడా అంటారు. అంటే పిల్లి ఇంట్లో పిల్లలకు జన్మనివ్వడం ఒక శుభసూచకం, అదృష్టానికి నిదర్శనంగా భావిస్తారు. అయితే పిల్లిని పెంచుకోవడంపై వేరే వేరే అభిప్రాయాలు ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇంట్లో పిల్లి ఎప్పుడూ ఉండటం అంత మంచిది కాదని అంటారు. ఎందుకంటే పిల్లి నివసించే ప్రదేశంలో ప్రతికూల శక్తులు చురుకుగా ఉంటాయని, రాహువు ప్రభావం పెరుగుతుందని నమ్ముతారు. దాని కారణంగా కుటుంబంలో కొన్ని సమస్యలు రావచ్చని భావిస్తారు. అందుకే కొందరు ఇంట్లో పిల్లిని పెట్టుకోవడాన్ని నివారిస్తారు. అలాగే పిల్లి రంగు కూడా ప్రత్యేకంగా ప్రాముఖ్యం కలిగి ఉంటుంది. బంగారు రంగు పిల్లి ఇంట్లో ఉంటే అదృష్టం వస్తుందని, గోధుమ రంగు పిల్లి సంపద, ధన సంపత్తికి దారులు తెరుస్తుందని విశ్వసిస్తారు. అలాంటి పిల్లులు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసేలా చేస్తాయని, ఆగిపోయిన డబ్బును కూడా తిరిగి రావడానికి సహాయపడతాయని చెబుతారు. అదే నల్ల పిల్లి అకస్మాత్తుగా ఇంట్లోకి వచ్చి ఏడవడం మొదలెడితే అది చెడు సంకేతంగా పరిగణిస్తారు. దాంతో ఏదో అనుకోని చెడు వార్త, అసహ్యకరమైన సంఘటన జరగబోతుందని నమ్ముతారు. అందుకే పిల్లి ఏడవడం గురించి చాలా మంది జాగ్రత్తగా గమనిస్తారు. మొత్తానికి పిల్లులపై ఉన్న నమ్మకాలు శుభం, అశుభం రెండూ కలిపి ఉంటాయి. పిల్లులు మన ఇంట్లోకి రావడం, పిల్లలకు జన్మనివ్వడం వంటి సంఘటనలను చాలా మంది శుభప్రదంగా భావిస్తారు. కానీ ఇంట్లో పిల్లిని ఉంచుకోవడంపై కొందరు జ్యోతిష్యం ప్రకారం అశుభం అనుకుంటారు. ఏదేమైనా ఇవన్నీ నమ్మకాలు మాత్రమే. పిల్లులు కూడా ఒక జీవం. వాటిని కరుణతో చూసుకోవడం మన కర్తవ్యం.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.